హాయ్ అండి. హలో నమస్తే. వర్షాకాలం రాగానే జ్వరాలు వచ్చేసినట్టే. జ్వరాలలో మనకు అతి ప్రమాదకరమైన జ్వరం ఒకటి ఏంటంటే dengue జ్వరం. ఆ dengue జ్వరం గురించి ఈరోజు తెలుసుకుందాం. అసలు dengue జ్వరం వస్తే ఎన్ని డేస్ ఉంటుంది, ఒకవేళ వస్తే దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఏమేమి టెస్ట్ చేయించుకోవాలి, ఒకవేళ రికవరీ ఎలా ఉంటుందో తెలుసుకుందాము. dengue జ్వరం మెయిన్గా ఫస్ట్ ఎలా వస్తుందంటే ఒక దోమల ద్వారా ఇది సంక్రమించే వ్యాధి. ఇది ఎడిస్ దోమ ద్వారా dengue వైరస్ అనేది మనకు వస్తుంది. దీనికి మామూలుగా ఇది ఎలా అంటే మోకాళ్ళ పైకి ఇది కుట్టలేదు, అది గుర్తుపెట్టుకోండి. సో మోకాళ్ళ కిందికి కుడుతుంది కనుక మీరు బయటకు వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ చిన్నపిల్లలు ఉన్నా ఎవరున్నా సరే ఇది కవర్ చేసుకోవడం, దోమలు లేకుండా చూసుకోవడం అనేది ఫస్ట్ మనం చేయాల్సిన ప్రథమ ముఖ్యమైన విషయం అన్నమాట. అయితే ఇది ఒకవేళ అటాక్ అయినాక ఎలా ఉంటుందంటే మూడో రోజు నుంచి వెళ్ళి 14 రోజు వరకు ఇది మనకి సిమ్టమ్స్ చూపిస్తూ ఉంటుంది. అయితే ఒకవేళ ఫీవర్, ఒకవేళ దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఫీవర్ వస్తే కనుక హై ఫీవర్ అంటే 105 అలా ఉంటుంది. మెయిన్గా ఎలా ఉంటుందంటే తలనొప్పి, జ్వరము, వాంతులు, కండరాలు, కీళ్ళు నొప్పులు అండ్ చర్మంపై దద్దులు, రెడ్ రెడ్ ర్యాషెస్ లాగా ఉంటాయి చిన్న చిన్న పిల్లలకు కూడా. నీరసంగా ఉండడము, కళ్ళు మండడము, బీపీ డౌన్ అవ్వడము, రక్తస్రావం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఒకవేళ దీన్ని ఎక్కువ అయిపోయింది అంటే ఒకవేళ మనం చాలా డేస్ అయిపోయింది మనం గుర్తించట్లేదు అంటే మాత్రం దీనివల్ల ఏమైపోతుందంటే మొత్తం కంప్లీట్గా అంటే బ్లీడింగ్ అవ్వడము, లేదంటే తక్కువ స్థాయిలో మొత్తం కంప్లీట్గా ప్లేట్లెట్ కౌంట్ తెల్ల రక్త కణాలు పడిపోవడము, బ్లడ్ ప్లాస్మా అనేది లీకేజ్ అవ్వడము అండ్ dengue షాక్ సిండ్రోమ్గా మారిపోతూ ఉంటుందన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే ఫీవర్ వస్తుంది, ఫీవర్ తగ్గిపోతుంది కొన్ని టైమ్స్లో. ఎలా అయిపోతుందంటే ఒక 2 డేస్కి ఫీవర్ తగ్గిపోయి కొంతమందికి లక్షణాలు అనేవి కనిపిస్తాయి. ఆకలి తగ్గిపోవడము, ర్యాషెస్ లాగా బాడీ మీద కనిపించడము, నీరసంగా ఉండడము, ఏం తిన్నా నీరసంగా ఉండడం, కొంతమందికి వాంతులు అవ్వడము, ఇట్లా కొన్ని చూపిస్తూ ఉంటాయి. దాని అప్పుడే మనం అలర్ట్ అయ్యి చూయించుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. కొంతమందికి ఫీవర్తోనే ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి. అప్పుడు మనం చేయించుకోవాల్సిన ఫస్ట్ టెస్ట్ ఏంటంటే సిబిపి టెస్ట్. దీంట్లో సిబిపిలో ఎలా ఉంటుందంటే మన కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనమాట. దీంట్లో మనకి హిమోగ్లోబిన్ కానీ, డబ్ల్యూబీసీ కౌంట్ కానీ, అంటే వైట్ తెల్ల రక్త కణాలు కానీ, ప్లేట్లెట్ కానీ ఎలా ఉన్నాయి అన్నీ కూడా దీంట్లోనే తెలుస్తుంది. నెక్స్ట్ dengue ns1 ఇది ఎలా ఉంటుందంటే అటాక్ అయినాక అంటే మనకు బాడీలోకి మనకు dengue వైరస్ అనేది ఎంటర్ అయిన తర్వాత ఒక 48 అవర్స్లో ఈ టెస్ట్ చేస్తే కనుక ఇది పాజిటివ్ ఆర్ నెగిటివ్ చూపిస్తుంది. సమ్టైమ్స్ ఎలా ఉంటుందంటే ఇది నెగిటివ్ ఉన్నా dengue IgG IgM మాత్రం పాజిటివ్ వస్తుంది. ఎందుకంటే అది ఆల్రెడీ అటాక్ అయిపోయింది. మీకు ఐజీజీ ఐజీఎం అని దాంట్లో యాంటీబాడీస్ అంటే మన బాడీలోకి dengue యాంటీబాడీస్ అనేది ఎంటర్ అయ్యా లేదా అంటే 2 వీక్స్ అయినా సరే కొన్ని ఐజీజీ ఐజీఎం ఐజీజీ ఉందనుకోండి సపోజ్ 2 వీక్స్ అయినా సరే అది ఎలా ఉంటుందంటే దాని స్థాయి అనేది పడిపోదనమాట. ఒక 1 వీక్ అనేది స్టేబుల్గా ఉంటుంది. మినిమం అది 90 డేస్ వరకు అది అలానే ఉంటుంది బ్లడ్లో. ఒకవేళ ఐజీఎం పాజిటివ్ ఉంటే మనకి ఏంటంటే 8 to 10 days లోపే మనకి దీన్ని చూపిస్తుంది, తగ్గిపోతుంది అలా. ఇప్పుడు ఒకవేళ మనకు అటాక్ అయిపోయింది, మనకి ఒకవేళ ఫీవర్ వచ్చింది అన్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ప్లేట్లెట్ కౌంట్ పడిపోయింది అనుకోండి సపోజ్, ఒకవేళ హై రేంజ్‌లో పడిపోతే గనక కంపల్సరీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ప్లేట్లెట్ ఎక్కిస్తారు. దానికి కూడా ఒక ట్రీట్మెంట్ లానే చేస్తారు. లేదు కొంచెమే ఉంది అంటే మీరు ఇంట్లోనే రికవర్ అవ్వచ్చు. వాళ్ళు ఆల్రెడీ మెడిసిన్ మీకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. మెడిసిన్ తీసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే మంచిగా పాలు తాగడం, కోడిగుడ్లు ఉడకబెట్టిన కోడిగుడ్లు తినడము, పండ్లు యాపిల్స్ కావచ్చు, బొప్పాయి కావచ్చు, నారింజ కావచ్చు, ఇలాంటివి తీసుకోవడం. మెయిన్ అన్నిటికంటే ఏంటంటే అందరు మర్చిపోకుండా చేయాల్సింది డీహైడ్రేషన్ కాకుండా చూసుకోవడం. అంటే తగినంత నీరు మీ బాడీకి ఇస్తూ, పండ్ల రసాలు తాగుతూ, కాఫీలు కానీ, టీలు కానీ, ఆల్కహాల్ కానీ, ఇంకా కూల్ డ్రింక్స్ కానీ, ఈ ఫీవర్ ఈ షుగర్కి సంబంధించినవి ఏవైనా సరే మొత్తం కంప్లీట్గా అవాయిడ్ చేస్తూ మీరు కనుక మెయింటైన్ చేయగలిగితే మీరు తొందరగా రికవరీ అవ్వచ్చు. ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, సీరియస్ అయ్యేదాకా చూసుకోకండి. సో ఎర్లీగా మీరు రియాక్ట్ అయితే ఎర్లీగా మీకు ట్రీట్మెంట్ అవుతుంది. ఎక్కువ ఇబ్బంది పడద్దు. ఇవాళ రేపు గవర్నమెంట్లో టెస్ట్లు చేయించుకుంటున్నారు కనుక మీకు ఒకవేళ అలా అనిపిస్తే కనుక తప్పకుండా వెళ్ళి టెస్ట్ చేయించుకొని మీరు డాక్టర్కి చూపించుకోవడం వల్ల ఇది తొందరగానే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Thank you so much. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందన్నా తప్పకుండా షేర్ చేయండి. మీరు తగినంత జాగ్రత్త తీసుకోవడం మర్చిపోవద్దు.